ఇలాంటి రోజు వస్తుందనించలేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి మా క్షమాపణులు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను మీ తమ్ముడు అనుకోండి మీ అనుకోండి మీకు మీ తోడు ఉంటాను మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదండి నేను ఇప్పుడు ఒక్క ఒక్కొక్క కాలు దూరంలోనే ఉంటాను ఐస్ బీ దాట్ టు సపోర్ట్ యువర్ యూర్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ సారీ నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది నా భార్య పేర్లా అవుతున్నారు ఏడు నెలలు కూతురు పేర్లు అవుతున్నారు మీరేం అడగలేదు సొంత కాలం మీద పని చేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లో డబ్బు అడగలేదు నేను అడగలేదు కాస్త అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు దానికి దానికి ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంతులూ ప్రతి ఒక్కరూ ఏడు నెలలు కదా ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకుల్ నాన్నగారు బాగా క్లోజ్ మనో నువ్వు ఎన్నో సంవత్సరాలు బయట బయటగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ ఏమో దుబాయ్ ఎక్సెఫ్ట్ అయిపోయాడు ఫ్రెండ్లీతో దానికి ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది పెద్దోళ్ళు అవసరం ఉంది నువ్వు అక్కడ ఎలా చూసుకుంటావు అంటే నాకు ఆరోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్ని చెప్తున్నారు కదా ఎందుకండి ఒకసారి వినండి అంటే సరే మా కోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అండ్ నేను ఈరోజు నా గురించి ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడుదాం కూర్చొని మాట్లాడుదాం కూర్చొని మాట్లాడదాం అంటున్నాను పిల్లలకి లోకల్లో ఉన్న అక్కడ లోకల్లో ఉండేది ఎవరో కాదండి మా బంధువులే అండి అందరూ ఆ చుట్టుపక్కల గ్రామాల నాన్నమ్మలూరు అందరూ మా వాళ్ళండి వాళ్ళ పిల్లలు మన వాళ్ళ బంధువులు వాళ్ళకి అన్యాయం వాళ్ళు నాకు వాళ్ళు అర్జీలు పెట్టుకున్నారు వాళ్ళు లెటర్లు పంపించారు వాళ్ళన్నీ చేశారు నేను వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినయన అతనికి ఫోన్ చేశారు మెసేజ్లు పెట్టాను సార్ వాడు సార్ అని ఇంకా అలాంటి కాల్ మీద కూడా పడతానండి ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందా అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి నండి ఆగలేను ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి వన్ హండ్రెడ్కి ఎందుకు ఫోన్ చేశాను ఆ వన్ హండ్రెడ్ దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను నాకు ప్రాబ్లం లేదు మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల అయితే వన్ హండ్రెడ్లో నేను ఏం మాట్లాడాను మీరు తీసుకుని వినండి ఆ రోజు ఆ హీట్ మూమెంట్లో జరిగిన మూమెంట్లో మాట్లాడాను ఇంట్లో పది బండ్లు ఉన్నాయి అందరూన్నారు ఇంట్లో మరి ఇన్ని ఉంటే ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే కారుల్లో తీసుకెళ్తాం ఆ రోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది మా ఇంటికి ఈ విషయం ఎవరికైనా తెలుసా పోలీసులు కూడా తెలుసు అది ఎస్ఐ గారికి తెలుసు అది బయటికి రాదు కానీ రికార్డులో ఉంటుంది కదండీ అది కనుక్కోండి సార్ వన్ నాట్ ఎయిట్ ఎందుకు వచ్చిందని అండ్ నేను ప్రతిదీ నేను కొడుతున్నాను ఇది చేస్తున్నాను అన్నారు కదా సార్ సిసిటివి కెమెరాలు తిప్పిండి సార్ నేను కిరణ్ ఇమిడియట్ గా తీసుకొని యాక్షన్ తీసుకుంటే వాళ్ళే దొంగతనండి పిల్లల జోలికి వెళ్తే అందుకే నాకు మా నాన్న దేవుడు అండి ఈ రోజు అయితే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని ఇది మా నాన్న కాదండి నేను అబద్దాలు ఆడేవాడిని కాదు నా గురించి మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి నా ఫ్రెండ్స్ అడగండి నాకు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు వేరే వేరే వృత్తిలో ఉన్నారు వాళ్ళు సొంతంగా కాలు మీద కష్టపడిన వాళ్ళే అండి అండ్ నేను కూడా నా సొంతంగా వచ్చాను కానీ ఏ రోజు ఇది చేయండి అది చేయండి అని అడిగింది లేదు అండ్ ప్రతిదీ నేను సాయంత్రం వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దయచేసి ఆపరేట్ చేయండి అందరున్నందుకు విజయ్ గారు విజయ్ అయిన వ్యక్తి నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతని కారు నింది వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు ఉండంగానే మీరు అతని కార్ నంబరు అతని సిగ్నల్ ని దయచేసి ట్రాక్ చేయండి అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ మీరు దయచేసి ఇది ఇమిడియేట్ గా చేసుకోండి నేను సాయంత్రం లోపల ఒకసారి మీరు అన్నారు ఇందాక మా నాన్న దేవుడు అని చెప్పి ఎవరు ప్రభావితం చేస్తే తను మారాల్సి వచ్చింది మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి క్లియర్ గా కాలుస్తున్నారు ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకుని నా వ్యక్తిగత జీవితంలో బయట నన్ను నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అమ్మాయి కోసం పోరాడాను దాంట్లో తప్పేంటండి నాకు అర్థం కావట్లేదు అండ్ ఈరోజు వచ్చి పది మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను ఎక్కడ సైన్ పెట్టు పెట్టు పెట్టమంటే పెట్టాను రమ్మంటే వచ్చాను కొమ్మంటే పోయాను ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను అన్న కంపెనీల్లో పని చేశాను సాంగ్లు చేశాను వాళ్ళకి రికార్డింగ్లు చేశాను ఫైట్ డైరెక్షన్లు చేశాను ఎంతో గొడ్డులాగా కష్టపడాను మనసు పూర్తిగా సంతోషంగా చేశాను నాకు ఒక్క రూపాయి అడిగింది లేదు ఆశించింది లేదు నేను దానికోసం నాకు కావాలి నేను పనిచేసింది దానికి కూడా నేను అడగట్లేదు ఒకటే అడుగుతున్నాను నీకు నిజం తెలియాలి అందుకోసమే ఏంట్రావ్యుడు అన్నీ బయట పెడుతున్నాడు అనుకోవచ్చు కానీ ఈరోజు నాకు భార్య పిల్లలు ఉన్నారండి ఈ రోజు నేను నిలబడకపోతే రేపు నా కొడుకు పెద్దోడైన తర్వాత కూతురు పడి నేను పెద్ద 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 అయిన తర్వాత వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోలేదు నేను దొంగతనం చేసి వేరే వాళ్ళు కడుపులు కొట్టి నా పిల్లల మొహం నేను చూడలేను ఆ కూడు నా పిల్లలకి పెట్టలేను మా నాన్న నన్ను అలా పెంచలేదు మా అమ్మ నన్ను అలా పెంచలేదు మధ్యలో మా అమ్మను అలిగిపోతుంది మా అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి నేను అబద్దాలు ఆడారు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంది అమ్మ నువ్వు వెళ్ళిపోయి ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతే వీళ్ళని చూసుకుంటావు మిమ్మంటే మేము మంచిగా మాట్లాడి పంపిస్తా అంటే నమ్మి ఆవిడ మూడు రోజుల నుంచి దడదడగా ఉంటే వెళ్ళింది ఎల్లమ్మ అంటే ఏజ్కి కలడం వాస్తవం చూపించుకొని గా మా అన్నింటికి వెళ్ళిపోయి అన్నింట్లో పడుకున్నారు మీకు ప్రతిదీ తెలుస్తుంది ఈ రోజు లేది దాచలేరు మరి ఇంత క్యారెక్టర్ అసెసినేషను నేను చేయని దానికి ఇచ్చేసారు చేశారు చేశారని నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డౌట్ అయ్యానని అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండి ఉంటే గమ్మునుంటారా అండి ఈరోజు నేను గమ్మునుంటే ఎలా అండి తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్ని నేనే అండి ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు నేను మా ఇంట్లో ఆధారపడను నేను నా సినిమాలు చేసుకుంటున్నాను తన సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది లాక్డౌన్ లో నా అహం బ్రహ్మస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి వద్దని మేము ఆవిడ కూర్చొని నేను మనోజ్ నువ్వు బొమ్మలు వేస్తావు కదా కథ రాస్తావు కదా బొమ్మలకి ఆత్మ నిర్భరం నిర్భారని నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు ఈ బొమ్మలు బొమ్మలు ఇష్టం పిల్లలు ఉన్నారు మనమే క్రియేట్ చేద్దాం మీ గారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్నయ్య ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది తనకి తల్లిదండ్రులు లేరు ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది పెద్దోళ్ళు అవసరం ఉంది నువ్వు అక్కడ ఎలా చూసుకుంటావు అంటే నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్ని చెప్తున్నారు కదా ఎందుకండి ఒకసారి ఎవరండి అంటే సరే అమ్మా నీ కోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అండ్ నేను ఇది ఈరోజు నా గురించి ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడుదాం కూర్చొని మాట్లాడదాం అంటున్నాను పిల్లలకి లోకల్లో అక్కడ లో ఎవరో కాదండి మా అండి అందరూ ఆ చుట్టుపక్కల అందరూ మా వాళ్ళండి వాళ్ళ పిల్లలు మన వాళ్ళ బంధువులు సో వాళ్ళకి అన్యాయం వాళ్ళు నాకు వాళ్ళ అర్జీలు పెట్టుకున్నారు వాళ్ళు లెక్కలు పంపించారు వాళ్ళన్నీ చేశారు నేను వాళ్ళకి సపోర్ట్ గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినాయన తనికి ఫోన్ చేశాను మెసేజ్లు పెట్టాను వాట్ ఇంకా అలాంటి కాల్ మీద కూడా పడతానండి ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు నేను ప్రతిదీ ఈ రోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి ఆగలేను ఈ రోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్ కి వన్ హండ్రెడ్ కి ఎందుకు ఫోన్ చేశాను ఆ వన్ హండ్రెడ్ దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను నాకు ప్రాబ్లం లేదు మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల ఇద్దాం అన్రెడ్లు నేను ఏం మాట్లాడానో మీరు తీసుకుని వినండి ఆ రోజు ఆ హీట్ మూమెంట్లో జరిగిన మూమెంట్లో మాట్లాడాను ఇంట్లో పది బండ్లు ఉన్నాయి అందరున్నారు ఇంట్లో మరి ఇన్ని బండ్లుంటే ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే కారుల్లో తీసుకెళ్తాం ఆ రోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది మా ఇంటికి ఈ విషయం ఎవరికైనా తెలుసా నేను డ్రాయింగ్ చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ నా ఫ్రెండ్స్ కూడా పెద్ద కష్టపడి వచ్చిన వాళ్ళండి వాళ్ళకున్న కొంత పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరి ఒకరు కాపాడుకుంటూ నిలబడి ఈ రోజు మనీ నిలదొక్కున్నాం నేను నా భార్య తను కష్టపడుతుంది ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీని దూరం తీసుకొచ్చామండి ఈ రోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను అందుకే ఈ రోజు నేను నిలబడిపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు ఎవరికి కరెక్ట్ కాదు ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసము ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈరోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్ని వదులుతాను కాల్చే సినిమా మా అన్నకి సాయంత్రం సార్ ఎవరు ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ మోహన్ రావ్ గారు ఎవరు ప్రభావితం సర్ ఇప్పుడు సీబీ ఆఫీస్ కి వెళ్తున్నారు కదాండి ఆఫీస్ కి వెళ్తున్నారు అన్న విశ్రో అంటే ఆఫీస్ కి వెళ్తారా జపన్ అవునండి